Welcome to Ramoj TV. నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి. కొత్త ఆశలు ఆకాంక్షలతో 2024వ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సింగనమల నియోజకవర్గ ప్రజలకు ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. వీరందరి సమక్షంలో నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని ఎమ్మెల్యే దంపతులు కేక్ కట్ చేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ సంవత్సరమంతా తనపై చూపిన విశేషమైన ప్రేమ, అభిమానాలు, ఆదరణకు ప్రజానీకానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. మీ ప్రోత్సాహం, సహకారంతో సింగనమల నియోజకవర్గంలో అనితర సాధ్యమైనటువంటి సంక్షేమాభివృద్ధి పనులను సాధించినట్లు చెప్పారు. ప్రతి నూతన సంవత్సరం కొత్త అవకాశాలను కల్పించుకుని వాటిని సద్వినియోగం చేసుకుని ప్రతి ఒక్కరూ అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. గత అనుభవాలను నెమరువేసుకుంటూ పొరపాట్లకు తావు లేకుండా నూతన ఆలోచనలతో ప్రజలంతా ముందుకు సాగాలన్నారు. రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏర్పడిన అనంతరం అనేక అంశాల్లో ఆంధ్రప్రదేశ్ దేశంలోనే అగ్రగామిగా నిలవడం గర్వకారణమన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో రాష్ట్ర ప్రజలకు పెద్ద ఎత్తున సంక్షేమ ఫలాలు అందుతున్నాయన్నారు. ఆయనకు ప్రజల దీవెనలు మెండుగా ఉండాలని కోరారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గతం కన్నా భారీ మెజార్టీతో మరోసారి గెలిపించాలన్నారు. రాష్ట్రం మరింత అభివృద్ధిని సాధిస్తుంది, ప్రజలంతా మరింత సంతోషంగా ఉంటారన్నారు. ఈ కొత్త సంవత్సరం ప్రజల జీవితాల్లో సుఖ సంతోషాలు, ఐశ్వర్యాన్ని తీసుకువచ్చే ఏడాది కావాలని అభిలాషించారు. నియోజకవర్గంలోని ప్రతి ఒక్క కుటుంబంలోనూ ఆనందం నింపే సంవత్సరంగా 2024 గుర్తుండిపోవాలని ఆకాంక్షిస్తూ ఆమె ప్రజలందరికీ మరోసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. గత ఏడాది జ్ఞాపకాలను నెమరవేస్తూ ఈ కొత్త సంవత్సరం ప్రతి ఇంటా సంతోషాలు, ఆయురారోగ్య ఐశ్వర్యాలు తీసుకురావాలని, చేసే ప్రతి పని నిర్విఘ్నంగా జరగాలని ఆకాంక్షిస్తూ రాష్ట్ర ప్రజలకు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
జగనన్నా జగనన్నా జనమంతా నీ వెంటే, జగనన్నా జగనన్నా జగమంతా నీ తోటే, రాజన్నకు పుత్రుడవు రైతన్నకు మిత్రుడవు, జగనన్నా జగనన్నా జనులంతా నీ తోటే, రాజన్నకు ప్రతిరూపం రాష్ట్రానికి నువ్వు దీపం, జగనన్నా జగనన్నా ప్రజలంతా నీ వెంటే. సూర్యుడిలా ఉదయిస్తివి, కిరణంలా ప్రసరిస్తివి, పేదోళ్ల బతుకుల్లో చీకటినే తరిమేస్తివి, నిరుపేదల తోడుంటివి, నిర్భాగ్యుల నీడంటివి, మీకోసమే నేనంటివి, మీలో నేనొకడంటివి.
రాజువు నీవే మా రాజువు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే.
రాజు నీవే, మా రాజువు నీవే, ఆశవు నీవే, మా శ్వాసవు నీవే.
వైఎస్ఆర్ ఆశయాలు ప్రజలందరికందజేయ దీక్షలతో యాత్రలతో మీకు తోడు నేనంటివి. అడ్డంకులు ఎన్నొచ్చిన ప్రజలందరి మేలు కోరి భయమెరుగక వెనుదిరుగక సమరానికి సయ్యంటివి.
రాజు నీవే, మా రాజు నీవే, ఆశవు నీవే, మా శ్వాసవు నీవే. రాజు నీవే, మా రాజువు నీవే, ఆశవు నీవే, మా శ్వాసవు నీవే.
జగనన్న జగనన్న జనమంతా నీ వెంటే, జగనన్న జగనన్న జగమంతా నీ తోటే. రాజన్నకు పుత్రుడవు, రైతన్నకు మిత్రుడవు, జగనన్న జగనన్న జనులంతా నీ తోటే. రాజన్నకు ప్రతిరూపం, రాష్ట్రానికి నువ్వు దీపం, జగనన్న జగనన్న ప్రజలంతా నీ వెంటే, జనులంతా నీ తోటే, జగమంతా నీ వెంటే. జగనన్న నువ్వుంటే. జగనన్న జగనన్న జనమంతా నీ వెంటే, జగనన్న జగనన్న జగమంతా నీ తోటే. రాజన్నకు పుత్రుడవు, రైతన్నకు మిత్రుడవు, జగనన్న జగనన్న జనులంతా నీ తోటే. రాజన్నకు ప్రతిరూపం, రాష్ట్రానికి నువ్వు దీపం, జగనన్న జగనన్న ప్రజలంతా నీ వెంటే. సూర్యుడిలా ఉదయిస్తివి కిరణం.